హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలంటూ. శుక్రవారం మార్నింగ్ అనమాట. బుడ్డీస్ అయితే రెడీ అయిపోయారు, స్నానాలు చేశారు. వాళ్ళ అమ్మ అయితే చిన్న బుడ్డీని రెడీ చేస్తుంది అనమాట. స్కూల్లో అయితే ఈరోజు సంక్రాంతి సంబరాలంట స్కూల్లోను. ఇంక పూట దానికి ఏం పంపుతామనేసి పంపించలేదు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
బాబాయ్
ఏమైందిరా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు శుక్రవారం అన్నమాట. శుక్రవారం మార్నింగ్ అనమాట.
బాబాయ్ కాకు
టిఫిన్లు అయితే టైం వచ్చి పది అయిపోతుందండి. ఇంకా టిఫిన్లు అనేది అవ్వలేదు. బుడ్డీస్ ఇంకా తినలేదు కూడాను.
జుట్టు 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 జుట్టు
ఏ ఏదో కొంచెం ఓ పులిహార తిన్నట్టున్నారు, దాని గురించి ఇంకా అట్లు ఇడ్లీలు ఏం తినలేదు.
ఆజా రా జుట్టు అమ్మా.
ఇంకా నేనైతే కొంచెం టీ ఉంటే వేడి చేసుకున్నాను అనమాట. టీ తాగిన తర్వాత వంట కార్యక్రమంలోకి వెళ్ళిన తర్వాత మిషన్ అయితే ఎక్కాలి. ఆద్యా ఆద్యా ఇదిగో వే మనం ఈ హెలికాప్టర్ గురించి మనం పొద్దు నుంచి తెగెదుగుతుంది అనమాట. ఇదైతే వంటగదిలో ఉంది, ఇక్కడైతే ఉండింది, అది కనిపించలేదు దానికి. ఇంకా ఏం కూర ఏంటి అని అంటే ఈరోజు కూర ఏం వండాలని ఆలోచిస్తూ ఉన్నాను, కానీ గుర్తు అయితే లేదనమాట. మా పిన్ని అయితే నిన్న కానీ చిక్కుడుకాయలు తీసుకొచ్చింది. చిక్కుడుకాయలు ఆ చిక్కుడుకాయలు వండుదామని చూస్తున్నాను. చిక్కుడుకాయ టమాటా వండుకోవచ్చు, చాలా రోజులైంది కదా.
చిక్కుడుకాయ ఏం చిక్కుడుకాయలు అవి?
ఈ చిక్కుడుకాయలు హైబ్రిడ్ చిక్కుడుకాయలు, మామూలు చిక్కుడుకాయలు?
మా హైబ్రిడ్ చిక్కుడుకాయలే, హైబ్రిడ్ అయ్యి, మామూలు ఏం కాదు.
మామూలుగానే పెద్ద చిక్కుడుకాయ,
ఏ కాదు,
పప్పు చిక్కుడుకాయ
హైబ్రిడ్ చిక్కుడుకాయలే, మామూలు చిక్కుడుకాయలు ఏం కాదు ఇవి, మామూలు చిక్కుడుకాయలే. కాకపోతే లేత లేతవి అనమాట, అందుకని ఇలా ఉన్నాయి. రెండు కలిపా
అవి కలిపి కూడానే
అయ్యి ఇవి కలిపి అమ్మగారు అయితే బాగా చేస్తున్నారు దాటిని. చిన్న చిన్నగా చేసి ఫ్రై ఎట్టే అమ్మా.
ఎన్ని అయిపోతాయి ఫ్రై ఎట్టెత్తుని
సాంబార్ ఉంది కదమ్మా.
ఉందా?
బాబు
మళ్ళీ సాయంత్రానికి ఇబ్బంది పడాలి కదా టమాటా వేసి గ్రేసేసుకుంటే.
టమాటా టమాటా చిన్న టమాటా అది
టమాటా చిన్న చిన్ని టమాటా చిక్కుడుకాయ
చిక్కుడుకాయ
చిక్క తిందా.
తింటా, కూర వండుకుంటా.
వీటిలో చిన్న కనుపుకాయలు, పెద్ద కాయలు ఉన్నాయన్నమాట. ఇవి అనమాట ఇంటి దగ్గర పెట్టిన పాదండి, మా పిన్ని వాళ్ళు ఇంటి దగ్గర పెట్టిన పాదనమాట. రెండు కాయలు కలిపి పెట్టిన కాయలు అనమాట. అవి ఇవి కూడా కోసుకొచ్చింది, కూర సరిపోతాయి కదని. ఇందులో కదా టమాటాలు వేసి వండుదాం, బాగుంటాయి. ముందే కాయలు ఇంటి దగ్గర పాది అని అనమాట. ఇవి ఇవి పెద్ద కాయలు, రెడీమేడ్ కాయల్లో ఉన్నా సరే ఇవి ఇంటి దగ్గర కాసినవేనండి. ముందైన కాయలు అయితే పాది, దాని గురించి అయితే రెండు కలిపి కోసుకొచ్చారనమాట. అన్నీ వేవితే చాలా బాగున్నాం కూర అయితేనే. కొట్టు దగ్గరికి వెళ్ళి టమాటాలు తీసుకొచ్చాను. సాయి తీసుకురాలేదండి, నేనే తీసుకొచ్చాను. సంజుబాబుకి అయితే రెండు గుడ్లు తీసుకొచ్చాను. ఫోన్ ఎలాగైనా వంటగదిలో పెడుతుంటే స్టక్ అవుతున్నట్టు అవుతుంది ఫోను. బయట బాగానే ఉంటుంది, ఏంటో ప్రాబ్లం. మాకైతే వీడియోలు తీయడానికి అయితే చాలా భయం వేస్తుంది అనమాట. ఏమో గమ్మున ఏమవుతుంది తెల చెప్పలేం కదా. వీడు గుడ్లు అయితే ఉడకబెడదాం తింటాడు. ఈ మధ్యలో అసలు పెట్టట్లేదు గుడ్లు, దానిమ్మకాయ మానేసాం, గుడ్లు మానేసాం. ఈ టమాటాలు వేసి వండుదాం. మూడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కర్రీస్కి. అదైతే సాయి టిఫిన్ అయితే పెడుతుందండి బుడ్డోళ్ళకి. ఇంకా టిఫిన్ పెట్టిన తర్వాత అయితే కూరగాయలు అయితే కోస్త కొయ్యమనాలి, లేకపోతే ఇలాగా నేనే కోసేస్తాను. ఇలా గుడ్లు కూడా ఉడుకుతాయి కదా, గుడ్లు కూడా ఉడకబెడదాం. ఆర్జికి అయితే కమలాకాయలు తీసుకోమనింది అనమాట. కమలాలో తీసుకున్నాను. యాభై రూపాయలకి ఏడు కాయలు అయితే ఇచ్చాడు. చిన్న చిన్నగానే ఉన్నాయండి. ఐదు అన్నాడు, ఐదు అంటే ఏడు ఇవ్వండి అంటే ఆరు ఇవ్వండి అని ఆరు ఇస్తానన్నాడు. కానీ ఏడు కాయలు తీసుకున్నాను నేను, ఒకటి చొరవగానే తీసుకున్నాను అనమాట. ఒక యాభై రూపాయలు అనమాట. తిందండి, కొనిపిస్తుంది కానీ ఒకటో రెండో తింటుంది, ఇంకా తినదనమాట.
మీకైతే చూపించడం మర్చిపోయాను. ఒక చిన్న అరటిపళ్ళు గెల అయితే తీసుకున్నాం అనమాట. ఎన్నో కాదు, మూడు అస్తాల గెల గెల, ఒకటి రెండు మూడు నాలుగు అస్తాల గెల అక్క దగ్గర తీసుకున్నాము. చిన్న గెల, ఎంతో కాదు, ఇంకా రేట్ ఎంత అని చెప్పలేదు. మూడు రోజులు బట్టి వాళ్ళైతే బాగా ముగ్గుకొచ్చేసిందండి, ముగ్గుపోయింది. ఇందులో నాలుగు కాయలు, ఇందులో నాలుగు కాయలు అయితే వలిచేశారు మా వాళ్ళు. చూడండి గెల ఎలాగ ఉండిందో. చక్కెరకేళి గెలండి ఇదైతే, బుడ్డి గెల. మార్నింగ్ మార్నింగ్ చక్కెరకేళి అరటిపండు తినడం అంటే చాలా మంచిదండి. నేను పెద్ద ఆపరేషన్ చేయించుకున్నప్పుడు అయితే నాన్నగారు అయితే చక్కెరకేళి గెల ఒకటి తీసుకొచ్చి పెట్టేవాడు ఇంట్లోనూ. రెండు చక్కెరకేళి కాయలు, పెద్ద పెద్ద కాయలు అనమాట. మార్నింగ్ మార్నింగే బ్రష్ చేసుకోవడం, పరగడుపుని ఒక అరటిపండు లేదా రెండు అరటిపళ్ళు తింటే చాలా బాగుండింది. నేను అయితే అప్పుడు ఇది అయితే బాడీ లావ్ అవడానికి అనమాట. అలా బాడీ లావ్ అవ్వడానికి అయితే అదే చాలా తేలిగ్గా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి టిప్ అయితే. అలాగే రోజు మార్నింగ్ మొహం కడగగానే పరగడుపునే రెండు అరటిపళ్ళు తింటే బాగా అయితే ఒళ్ళు వస్తుంది అనమాట. ఒళ్ళు వస్తుందని తెలుగులో చెప్పాలన్నమాట, తెలుగులో చెప్తే బాగుంటుంది. ఒళ్ళు వస్తుంది అనమాట. అలా అయితే ట్రై చేయండి. నాకంటే చక్కెరకేళి అరటిపండు అంటే చాలా ఇష్టం. నేను ఎక్కువ తీసుకునేది ఈ పళ్ళే. ఆట మొదలెట్టేశారు బుడ్డీస్ అయితే. చూసారా ఎలాగ ఆడుతున్నారు వాళ్ళు, అక్క తమ్ముడు. జాను మా తమ్ముడు గారు అబ్బాయి, ఆడే మా తమ్ముడు గారు అబ్బాయి అనమాట, అమ్మాయిని. ఆటలు అయితే మొదలెట్టారు పొద్దు పొద్దున్నేని. ఇది ప్రతి చాలా ప్రశాంతంగా ఉంది. ఈవిడ ఇలా కూర్చుందనమాట, కూర్చుని చూస్తూ ఉంది కోతి పిల్లకి మళ్ళీని. సాయి ఆనియన్స్ కోస్తూ ఉంది. బాగాలేదమ్మా?
చిన్నగా
తేగలు వస్తున్నాయమ్మా కొన్నా,
నాకు వద్దమ్మా, కొల్లులోకి వెళ్ళిపోతున్నాయి, కొళ్ళు అసలు పుచ్చిపోయినాయి.
పిల్లలు తింటారు కదా. ఐదు వందల కాయించు చిల్లర ఉందంటాడు లేదంటాడు. తేగలు వస్తాయి అన్నాయన్నమాట. తేగలు కొనుక్కుందామని చూస్తున్నాను.
అలా వెళ్ళిపోతున్నారు.
అలా వెళ్ళిపోతున్నాడా? చిన్ని చిన్ని ముక్కలు తరుగుతుంది, బాగా బుల్లి బుల్లి ముక్కలు.
కోసింది. గుడ్లు కూడా ఉడికిపోయాయి. రైస్ కడిగి పెట్టేసాను అనమాట. ఈలోగా అయితే పొయ్యి మీద అయితే గిన్నె గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి చిక్కుడుకాయ కూరలోను, ఎందుకంటే ఎక్కువ పీల్చుకుంటుంది.
కేసారం సుబ్రహ్మణ్యం అంటున్నాడమ్మా. మీ అమ్మ రోజు కొట్టేస్తుందంటే వీడియోలో ఏమో మొన్న.
కొంచెం కలర్ మారినాయి కదండి,
సంజు
ఇంకొంచెం మాగనిద్దాం. మాగిన తర్వాత టమాటాలు వేసుకుందాం.
ఎక్కడ చేస్తుంది? ఎవరన్నా ఏదైనా కొని పెట్టినా కోపం వచ్చేస్తుంది.
అంతమాన అంత కోపాలు ఇవ్వకూడదు, చిన్నపిల్లవు కదా, కోపాలు ఇస్తే చీల్దంటారు. ఆద్య అంతమాను కోపాలే, కోపం అంటే తీరట్లేదు, అంత కోపాలు ఇస్తుంది.
ఇది ఇప్పుడు కూడా వచ్చేసింది కోపం.
అది ఇప్పుడు కూడా కోపం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందంట.
ఇదిగో పెద్ద అయిపోయింది పిల్ల.
అంత కోపాలు ఇస్తుందంటావా? వాళ్ళ అమ్మ చూసారా పెద్ద అయిపోయింది అంటుంది, పెద్ద అయిపోయిన మనం కోపాలు ఇస్తుందంట.
ఇది బ్లౌజులు ఉన్నాయి ఆ అక్కయ్య అది పడిపోయింది చూడు. అవి ఇప్పేసి వస్తానే సరేనా? బ్లౌజులు ఉన్నాయి జాకెట్లు, అవి ఇప్పేసి చూద్దాం. ఇంటికాడ ఆడుకోండి సరేనా?
ఇవి కూడా బాగా మగ్గిపోయిన తర్వాత చిక్కుడుకాయ అయితే వేసుకుందాం. ఎన్ని వేసావా ఈ జాకెట్లు?
మూడు వేసినట్టున్నాను.
అమ్మ మూడు వేసేస్తే తమ్ముడితో పంపించాలి, పేమెంట్ వచ్చేది.
పైన కింద
ఆపే
అదిగో వెనకాల ఉంది పసుపు.
దగ్గరకు వచ్చి లైట్ వేసి చిటికెడు అంత పసుపు.
కొంత అంత పసుపు ఎక్కువ వేయచ్చు కదా, బాగుంటుంది.
ఏ పసుపు ఎక్కువ వేస్తేనా పసుపు రుచి ఉండదమ్మా, యాంటీబయాటిక్ అని వేసుకుంటారు అంతే. రుచికి తగినంత ఉప్పు, కళ్ళుప్పు వాడతామండి. మా టేస్ట్కి తగ్గ కారం. చిక్కుడుకాయ కూరలో కారం ఎక్కువ పట్టదు. ఒక స్పూన్ వేసాను కారం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా,
ఏమి వేయొద్దన్నావు కదా,
లాస్ట్ చికెన్ మసాలా వెయ్యి అంతే చాలు.
అదే వేయను
వెయ్యమ్మా.
నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తే నువ్వు తిన తినవనేసి వేయలేదు. నువ్వు చికెన్ మసాలా అయితే నేను తిన్నాను. ఉత్తి కూరే వండుతాను. కొత్తిమీర వేసుకుంటాను కదా, సరిపోతుంది. కాసేపు మగ్గనిద్దాం. భయంకరం ఇది,
అన్నం కూడా పెట్టేశారు.
బాగా మగ్గిపోయింది అనమాట. ఇవాళ ముప్పై నిమిషాలు వీడియో తీసేయాలి ఎలాగైనా. సరిపడినంత వాటర్ వేసుకుంటామే. మూగదానికి మళ్ళీ సాయి మాట్లాడటం మానేసింది. ఇన్నాళ్ళు గలగలగలగల మాట్లాడేసేది, ఏదో సోది మాట్లాడుకుంటా వంట చేసేవాళ్ళం. ఈ మధ్యలో వంట మా వాగుతూ మానేసింది. ఫ్రెండ్స్తో వాగుడు ఎక్కువైంది, మనతో వాగుడు తక్కువైంది.
ఫ్రెండ్స్తో వాగుడేంటి, ఫ్రెండ్స్ వాగుడు మామూలు వాగుడే కదా, జాబ్ వాగుడు.
ఇంకా మామూలు వాగుడేముంది, జాబు వాగుడేముంది, కోతి వాగుడు అంతా వాగుడు,
నాకు ఒక కోతి ఫ్రెండ్ ఉందండి. కోతి ఫ్రెండ్తో కోతి వాగుడు వాగుతా.
కోతి వాగుడు వాగుతూ ఉంటాం.
అది పెద్ద కోతి, నేను చిన్న కోతిని. మా అమ్మ కూడా వాగుతుంది అప్పుడప్పుడు ఆ కోతితో కదమ్మా. చెప్పు,
ఉన్నాయన్నప్పుడు వాగాలిగా తప్పదు కదా,
ఆ కోతితోనే ఎందుకు వాగుతావు?
ఏదో మంచి పిల్ల కదా అని.
మంచి కోతండి, మంచి కోతండి. అసలు ఈగో ఉండదు కోతికి, అందరితోనే బాగా మాట్లాడుద్ది. మా అమ్మ నాకంటే ఎక్కువ అమ్మో అంటది.
చిన్న సైజు తమన్నా, మిల్కీ తమన్నా,
చిన్న చిన్న తమన్నా, చిన్న తమన్నా అనమాట.
ఫ్రెష్ కొంచెం సార్. ఇంకా కొత్తిమీర అప్పుడు కొన్నది, రెండు రోజులు పది రోజులు అయిన కొత్తిమీర కొని.
ఓకే, లోగా లైనింగ్లో తెచ్చుకుంటాను వెళ్ళి.
మా అమ్మ అటు ఇటు తిరిగేస్తుంది. ఎలాగైతే ఏమో ఇంకా తక్కువగా తిరుగుతుంది. ఎలాగైనా ఏం తక్కువగా తిరుగుతుంది.
నేను వెళ్తున్నా, ఫోన్లే, మిమ్మల్ని పెంచుతున్నాను కదా అందరినీ ఎలకని. ఓకే, ఇవి లైనింగ్లో తెచ్చుకుంటాను.